హైదరాబాద్ మలక్పేటలో వివాహిత శిరీష మర్డర్ కేసులో విస్తుపోయే విషయాలు వెలుగు చూస్తున్నాయి. శిరీషకు మత్తుమందు ఇచ్చి ఆమె భర్త, ఆయన సోదరి చంపినట్లు పోలీసులు గుర్తించారు. శిరీష భర్త వినయ్తో పాటు ఆమె ఆడపడుచు సరితను పోలీసులు అరెస్టు చేశారు. సరిత అక్రమ సంబంధాన్ని బయటపెట్టినందుకే శిరీషను హత్య చేసినట్లు తెలుస్తోంది. తన అక్రమ సంబంధం గురించి అందరికీ చెబుతుందని శిరీషతో సరిత గొడవ పడింది. కొద్ది నెలల క్రితం అమెరికా నుంచి వచ్చింది సరిత. ప్రస్తుతం ఒకే ఆసుపత్రిలో శిరీష, సరిత నర్సులుగా పనిచేస్తున్నారు. అందరూ కలిసి ఒకే ఇంట్లో ఉండటంతో శిరీషకు సరిత మత్తుమందు ఇచ్చి చంపినట్లు పోలీసుల విచారణలో తేలింది. హత్య విషయం తెలిసినా దాన్ని బయట పెట్టకుండా తన సోదరితో కలిసి శిరీష మృతదేహాన్ని ఆమె, వినయ్ మాయం చేయాలనుకున్నట్లు పోలీసులు గుర్తించారు. శిరీషకు మత్తుమందు ఇచ్చి స్పృహ కోల్పోయిన తర్వాత ఊపిరాడకుండా చేసి చంపినట్లు పోలీసులు తేల్చారు. హత్యను సహజ మరణంగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు సరిత, వినయ్. శిరీష చనిపోయిన అనంతరం గుండెపోటు వచ్చిందంటూ ఆమె మేనమామకు వినయ్ ఫోన్ చేశాడు. తాము వచ్చే వరకు మృతదేహాన్ని అక్కడే ఉంచాలని ఆయన చెప్పారు. కానీ ఆయన వచ్చేలోపే డెడ్ బాడీని తరలించారు. అక్కడే శిరీష మేనమామకు అనుమానం వచ్చింది. శిరీష మేనమామ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో సీసీ కెమెరాల ద్వారా అంబులెన్స్ను ట్రేస్ చేసి పట్టుకున్నారు. మృతదేహానికి పోస్టుమార్టం చేసిన డాక్టర్లు శిరీషది హత్య అని ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. దీంతో ఈ అక్కా తమ్ముళ్ళిద్దరినీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
డాక్టర్ క్లియర్ కట్గా అది సార్ ఇది ఇది మాత్రం సహజ మరణం కాదు, అసహజ మరణం అని ఇచ్చినాడు. వాళ్ళ హస్బెండ్ ఎవరైతే చనిపోయిందో వాళ్ళ హస్బెండ్ వినయ్ని ప్లస్ మళ్ళీ ఈ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అక్క సరిత అని చెప్పి తుమ్మలపల్లి సరిత, దాంతోపాటు వాళ్ళ హస్బెండ్ ఎవరైతే చనిపోయిందో వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అన్న అన్న కొడుకు నిహాల్ ఎలియాస్ బిట్టు, వాళ్ళ ముగ్గురు కూడా విచారణ నిమిత్తం వాళ్ళని కస్టడీ తీసుకోవడం జరిగింది. సింగం వినయ్ కుమార్ వాళ్ళ అక్క తుమ్మలపల్లి సరిత, తుమ్మలపల్లి సరిత యాక్చువల్గా క్లియర్ కట్గా దాన్ని యాక్సెప్ట్ చేసింది. సార్ యాక్చువల్గా నా ద్వారానే ఇట్లా జరిగింది విషయం అని చెప్పాను నాకు.